గురువులు చెప్పలేదు చెప్పకుండా నీకు పరమేశ్వరుడు ఒకడు ఉన్నాడని వాడు సర్వవ్యాపి అని వాడు రక్షిస్తాడని వాడిని భజించాలని నీకెవరు చెప్పారు నీకు ఎవరు చెప్పారో వాళ్ళ పేరు నాకు చెప్పన్నాడు ఆయన అన్నాడు అది చెప్పడానికి పేర్లు ఎందుకు నాన్న ఈశ్వరానుగ్రహం ఉంటే అర్థమవుతుంది ఈశ్వరానుగ్రహం లేకపోతే అంధేందూ ఉదయములు మహాబధిర శంఖారావములు మూక సద్గ్రంథాఖ్యానములు అలాగే ఏదో కృతజ్ఞావళి బంధుత్వంబులు ఇవన్నీ హరి భక్తి వర్జితుల వృధా రిక్త సంసారముల్ భక్తి లేనటువంటి వాడి జీవితం అలా ఉంటుంది కాబట్టి నాన్న ఏదో పందిరిగిరి సువాసన పెట్టినట్టు కృతజ్ఞుడైన వాడు బంధువైనట్టు యజ్ఞమంతా అయిపోయి పూర్ణాహుతి కూడా అయిపోయిన తర్వాత అందులో హవిస్సు వేసినట్టు ఇలాంటి పనులు ఎలా ఉంటాయో భక్తి లేకుండా బతికే వాళ్ళ జీవితం అలా ఉంటుంది నాన్న అన్నాడు అంటే ఆయన అన్నాడు ఇన్ని చెప్తున్నావు కదా ఎక్కడున్నాడు ఈశ్వరుడు అని అడిగాడు ఆయన అన్నాడు ఎక్కడున్నాడని ఈశ ఎక్కడున్నాడు ఈశ్వరుడు అని అడుగుతున్నావు ఆ ప్రశ్న తప్పు ఎక్కడు ఎక్కడ ఈశ్వరుడు లేడని అడుగు అంతటా ఈశ్వరుడు నిండి ఉన్నాడు ఎక్కడున్నాడు ఏంటి కాబట్టి ఆ ప్రశ్న లేదు అసలు ఎక్కడ లేడు ఈశ్వరుడు అనవలసి ఉంటుంది అంతే ఎవరైనా అంతేకాని ఎక్కడున్నాడు ఈశ్వరుడు అని అడిగితే అది అర్థం లేని మాట ఇందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండదు ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రని వింటే పిల్లవాడు తనకున్నటువంటి నమ్మకంతో విశ్వాసంతో ధైర్యంతో భక్తితో చెప్పేశాడు ఇందు అందు అంటే నా అంతటా ఉన్నాడు నీకు చూసే కన్నుండాలి కానీ ఆయన ఇక్కడున్నాడు అక్కడ ఉన్నాడ అంతటా ఉన్నాడు అన్నాడు ఇప్పుడు లేచాడు ఆయన సింహాసనం నుంచి హరి సర్వాకృతుల ప్రహ్లాదిండు భాషింప సత్వరుడై ఎందునరసింహాకృతి దాల్చినచ్యుతుడు నానాజంగుల అంది దేశముల ఉద్ద ప్రభావం అన్నారు పోత పిల్లాడంటున్నాడు అంతటా ఉన్నాడన్నాడు అనగానే ఆ వీడిప్పుడు దొరికాడు అంతటా ఉన్నాడన్నాడుగా అంతటా ఉన్నాడన్నప్పుడు అంతటా ఉన్నాడట్టు ఇందులో ఉన్నాడా అన్న చూపుడు వేలి తిప్పి ఆపితే నేను ఎక్కడ ఆపానో అక్కడ నాకు ఈశ్వరుణ్ణి చూపించాలి అక్కడ సాకారం అవ్వాలి ఇప్పుడు ఈశ్వరుడు పాలనిండా ఉన్నటువంటి నెయ్యి బాగా చిలికి వెన్న తీసి తోడు పెట్టి ఆ వెన్న తీసి దాన్ని అగ్నిహోత్రం మీద కరిగిస్తే నెయ్యిగా మారి కనపడినట్టు అంతటా నిండినటువంటి ఈశ్వరుడు ఒక రూపాన్ని దాల్చాలి కదలాలి ఇప్పుడు ఇది కదలిక అవతారం అన్న మాటకు అర్థం అది ఆయనకి తెలుసు నరసింహావతారంగా రావాలి ఎందుకు రావాలి హిరణ్యకశిపుడిని చంపడానికి కనపడడం అంటూ జరిగితే హిరణ్యకసిపుడు ఉండడుగా కనపడడం అంటూ జరిగితే హిరణ్యకసిపుడు లేడనుకుంటున్న వాడికి కనపడాలి అసలు కనపడడం అంటూ జరగడం అన్నది ప్రహ్లాదుల విషయంలో ఉండదు ఎందుకంటే ఆయనకి ఎప్పుడూ కనపడుతున్నాడు అంతట కాబట్టి ఇప్పుడు ఆ వేలు ఎక్కడ పెడతాడో హిరంజక కదిలేడైన వెంటనే ఎలా కదిలేడో తెలిసా అండి అది భాగవతంలో గొప్ప ఘట్టం నానాజంగమ బంబుల అన్ని దీశములను దండ ప్రభావం బున ఇది అది అని లేదు ఈ విశ్వమంతటా ఒక నారసింహము నిండిపోయింది అంతటా స్తంభాలలో నేలలో గాలిలో ధూళిలో అన్ని చోట్ల ఈ బ్రహ్మాండమే ఒక పెద్ద నరసింహము ఇప్పుడు హిరణ్య కశిపుడి వేలు అక్కడి నుంచి బయటకు వస్తాడు కాబట్టి అంతటా నిండిన వాడు నరసింహుడిగా మారిన క్షణం ఉందే అది అవతారము ఇది ప్రకటన అంటారు ఇప్పుడు కనబడతాడు మానసనేత్రానికి ఎప్పుడు కనబడ్డాడు ఇందులో ఉన్నాడా అన్నాడు అనుమానమా అన్నాడు ప్రహ్లాదుడు అంతే గద పెట్టి ఒక్క దెబ్బ కొట్టాడు ఎందుకని ప్రహ్లాదుడు అయితే నమస్కారం పెడతాడు ఆయన అయితే భక్తి కదండి ఇందులో ఉన్నాడంటే కొట్టాలి యుద్ధం చేయాలి కాబట్టి గద పెట్టి కొట్టాడు వచ్చాడు అంతే బయటికి ఇప్పుడు మీరు జాగ్రత్తగా పట్టుకోవాలి ఎందుకు కదిలేడు ఈశ్వరుడు హిరణ్య కశిపుడి కోసం కదిలాడా ప్రహ్లాదుడి మాట నిజం చేయడం కోసం కదిలాడా ప్రహ్లాదుడి మాట నిజం చేయడానికి కదిలాడు తన తనని నమ్ముకున్న ఒక పిల్లవాడు అన్న మాట నిజం చెయ్యడానికి అంతటా నిండి నిబిడీకృతమైన ఈశ్వరుడు అంతటా నారసింహముగా నిండి ఒక స్తంభంలోంచి బయటకు వచ్చాడు ఇది ఆయన కారుణ్యము ఇదాయన దయ భక్తుల పట్ల ఆయనకు ఉండేటటువంటి ప్రీతి ఆ ప్రీతికి అలా ఆవిష్కృతమవుతాడు అందుకే భక్తుణ్ణి మించిన శక్తి లోకంలో ఇంకోటి ఉండదు ఆయన మాటకి ఈశ్వరుడు కూడా వశుడైపోతాడంతే లొంగిపోతాడు ఇందుచేత ఆయన కారుణ్యమూర్తి ఈశ్వర అన్న మాటలో అంతర్లీనమేమి పరమ కారుణ్యమే అంతటి దయ కలిగినవాడు ఆయనని మీరు నమ్మి ఉండగా ఆయన చెప్పినట్లు మీరు బ్రతుకుతూ ఉండగా మిమ్మల్ని చనకగలిగిన వాడు లోకంలో ఉండడు కాబట్టి నరసింహావతారం ఈశ్వర కారుణ్యమును భక్తుల యొక్క విశ్వాసమును నిరూపణం చేసింది అవతారముగా ఎందుకు కదులుతాడో చూపించింది స్పష్టంగా చూపించినటువంటి రూపం వామనావతారంగా రాలేదా అండి అని మీరు అంటారేమో వామనావతారంగా అమ్మ కడుపులోంచి అలా వచ్చేసాడు అసలు ఓ పిల్లవాడిగా వచ్చేసాడు ఇది అలా కాదు ఈ రావడంలో ఒక గమ్మత్తుంది అంతటా నిండిన వాడు అకస్మాత్తుగా నరసింహుడయ్యాడు కాబట్టి కారుణ్యమును ఆవిష్కరించుట భక్తుల పట్ల ఆయనకున్నటువంటి దయని చూపించుట అదే సమయంలో అనుసంగిక ప్రయోజనంగా ధర్మాన్ని పాడు వాళ్ళని నాశనం చెయ్యడం ఇన్నింటిని ఏకకాలమునందు ఈశ్వరుడు ఎలా సాధిస్తాడు ఆ కదలిక ఎలా ఉంటుందో చూపిస్తుంది నరసింహ అవతారం కాబట్టి కృతేతునారసింహోత్రేతాయాం రఘునందన కృతయుగంలో నరసింహస్వామిగా వస్తే త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా వచ్చాడు రామచంద్రమూర్తిగా ఎలా కనపడ్డాడు ఎప్పుడు కనపడ్డాడు అక్కడ ఒక భక్తుడి ప్రార్థనకు వచ్చాడు ఇక్కడ ప్రార్థనకే వచ్చాడు ఎవరి ప్రార్థనకు వచ్చాడో అండి దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి చేసుకుంటున్నారు ఇప్పుడు వస్తారు దేవతలు కానీ మన కంటికి కనపడరు మనకు ఆ శక్తి పోయింది ఉపాసన లేక కానీ ఆనాడు దేవతల్ని చూసేవాళ్ళు ప్రత్యక్షంగా ప్రజలు వచ్చి వాళ్ళ సభలో కూర్చున్నారు బ్రహ్మగారు కూడా వచ్చి కూర్చున్నారు పెద్ద ఆయన ఆయన వస్తే మరి కష్టాలు చెప్పుకోవద్దు కాబట్టి వాళ్ళు అన్నారు నయనం సూర్య ప్రతిపతి వార్శ్వే నృత చిలోర్మిమాలీతం దృష్వా సముద్రోపిన కంపతే అది వాళ్ళు చెప్పిన మాట వాళ్ళు అన్నారు రావణాసురుడు తిరుగుతుండగా సూర్యుడు గట్టిగా ప్రకాశించకూడదు ఆయన అంతఃపురంలో ఉన్నాడు ఆయన బాగా కార్తి చూపించవచ్చు రావణుడు బయటికి వచ్చాడు హేమంత ఋతువులా ఉండాలంతే నయనం సూర్య గట్టిగా ఆయన ప్రకాశించకూడదు ప్రతిపతి పార్శ్వే నమారుత గాలి గట్టిగా వీయకూడదు ఆయన ఉత్తరీయం కదిలిందనుకోండి వాయువు యొక్క ఉత్తి ఏమి అని అడుగుతాడు ఆయన కాబట్టి వాయువు ఆయన దగ్గర గట్టిగా వీచడు ఆయన వెళ్ళి సముద్రం దగ్గర ఏదైనా నిలబడ్డాడు అనుకోండి సముద్రోపి నకంపతే దాంట్లోంచి కెరటాలు రావు సముద్రం నదిలే అయిపోతుంది సము అన్ని తరంగాలు ఆగిపోతాయి ఎందువల్ల ప్రీతి చేత కాదు భయం చేత పంచభూతములను ఇంత భయపెడుతున్నాడు ఇది చెప్పడానికి వాళ్ళ ఒక్క శ్లోకంలో చెప్పారు ఇంత భయపెట్టడానికి కారణం ఏమిటో తెలుసా పితామహ మీరిచ్చినటువంటి వరం ఎవరి చేత చావడన్నారు ఇంత భయపెడుతున్నాడు ఇక మా పరిస్థితి చెప్పేది ఏముంది సముద్రమే భయపడి గాలే భయపడి సూర్యుడే భయపడితే ఋషులు మా పరిస్థితి ఏం చెప్పమంటారు దేవతల పరిస్థితి బిక్కు బిక్కు అంటూ బతుకుతున్నాం మీరు ఆ వరం ఇచ్చారే మరి ఎలా చనిపోతాడు అతను అంటే బ్రహ్మగారు అన్నారు అతను మనుష్యులను అడగలేదు వానరములను అడగలేదు కాబట్టి మనుష్యుడి చేతిలో మరణిస్తాడన్నాడు అనగానే దశరథ మహారాజు గారు యజ్ఞం చేస్తున్న చోట మనుష్యులు ఉండడండి మనుష్యుడు చంపుతాడు అనగానే ఏ మనిషి అయినా నేను చేతిని చంపేస్తాను నిజంగా చంపగలడా మనుష్యుడైనంత మాత్రం చేత చంపలేడు ఎక్కడి రావణుడు ఎక్కడి తేజస్సు కాబట్టి ఎక్కడ తొందరపడి వీళ్లు వెళ్ళిపోతారో రావణుడి చేతిలో మరణిస్తారోనని ఎవ్వరూ అడగకపోయినా వీళ్ళు చెప్పుకున్న బాధలు చూసి కరిగిపోయిన హృదయము కలిగిన వాడై ఏ తస్మిందంతరే విష్ణుహూ రూపయాతో మహాద్యుతి చక్ర పాణి పీతవాసా జగత్పతి అంతటా నిండిపోయినటువంటి విష్ణువు ఒక్కసారి ఒక రూపాన్ని తీసుకుని సభలోకి దిగేరది అవతారం అంటే కనపడ్డారు కంటికి సశంఖచక్రం చక్రం కుండలం సపీత వస్త్రం సరసీ రుహీక్షణం సహారోభి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం ఆయన శంఖచక్ర కథాపద్మములతో కూడిన నాలుగు భుజములు కలిగిన వాడై వనమాల వనమాల ఆ కౌస్తుభము మొదలైనటువంటి అలంకారములతో శ్రీవత్సం అనేటటువంటి పుట్టుమచ్చతో పచ్చటి పట్టుపంచ కట్టుకున్నవాడై కోటి సూర్యుల ప్రభాభాస పగిది ఆ సభామంటపంలోకి వచ్చి నిలబడ్డాడు అంతటా నిండిన వాడు రూపుగా వచ్చి అక్కడ నిలబడ్డాడు నిలబడి వెంటనే ఆయన అన్నాడు మీరు మీరు తొందరపడకండి ఎవ్వరూ వెళ్ళక్కర్లేదు హూరం దురాత్మానం దేవర్షీణాం భయావహన్ దశవర్ష సహస్రాని దశవర్ష శతానిచ నేను రాజ్యాన్ని పాలిస్తాను నేను రావణుండి చంపేస్తాను ఎందుకు చంపేస్తానో తెలుసా క్రూరం దురాత్మానం కారణం లేకుండా చంపడైన క్రూరుడయ్యాడు దురాత్ముడయ్యాడు దేవర్షీణం భయావహం ఆయన ఋషుల్ని భయపెడుతున్నాడు దేవతల్ని భయపెడుతున్నాడు వాళ్ళు నన్ను నమ్ముకుని బతుకుతున్న వాళ్ళు వేదాన్ని నమ్ముకుని బతుకుతున్న వాళ్ళు నన్ను నమ్మి వేదాన్ని నమ్మి బ్రతుకుతున్న వాడి జోలికి వెళ్ళినటువంటి వాడు నా చేతిలో మడిసిపోవలిసిందే నా భక్తుణ్ణి రక్షించ రక్షించడానికి నేను రావలసిందే కాబట్టి వస్తాను వచ్చి చంపి వెళ్ళిపోను దశవర్ష సహస్రాని దశవర్ష వర్ష శతాని చా మనుష్యుడంటే పనికి మాలిన వాడనుకుని కదా వరవడగలేదు అసలు మనుష్యుడి చేతిలో చావకుండా ఉంటానని ఆ వాడెంతట వాడని కదా వదిలేశాడు మనుష్యుని గొప్పతనం ఏమిటో నిరూపించడానికి ఈ భూమండలం మీదుండి పదకొండు వేల సంవత్సరములు నేను రాజ్యపాలన చేస్తాను ఏమి ఎవరన్నా అడిగారు ఆయన్ని అయ్యా మీరు భూమి మీద ఉండండి రాజుగా ఉండండి నరుడుగా ఉండండి భార్యని స్వీకరించండి బిడ్డల్ని కనండి వాళ్ళకి పట్టాభిషేకం చేయించండి పదకొండు వేల సంవత్సరాలు పరిపాలన చేయండి మనుష్యుల యొక్క గౌరవం ఏమిటో లోకంలో ఆవిష్కరింపచేయండి అని ఎవరన్నా అడిగారా ఎవరు అడగలేదు ఎవ్వరూ అడగకపోయినా తనంత తానుగా సభామంటపంలో కరచరణాదులతో కూడిన వాడై దర్శనమిచ్చి ప్రతిజ్ఞ చేసి పుట్టవలసిన అవసరం లేనివాడు తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి చీకటిగా ఉన్నటువంటి కౌశల్య గర్భంలో తాను పన్నెండు నెలల పాటు ఉండి ఆమె యోనిలోంచి పైకి వస్తే తప్ప నరుడు కాడు కనుక నరుడైతే తప్ప రావణుణ్ణి చంపకూడదు కనుక మన కోసమని అంత కష్టపడి దశరథ మహారాజు గారి నుంచి కదిలినటువంటి ఆ తేజస్సు కౌశల్య కౌశల్య యొక్క శరీరంలోకి ప్రవేశిస్తే ఆమెకి గర్భవాసంగా పన్నెండు నెలలు చీకట్లో పడుకున్నాడు కాబట్టి దాశరథి అంటే ఆయన ఆయన కారుణ్యం అందుకే గోపరాధి గారు ఇంకో మొకటం పెట్ల దాశరథి కరుణాపయోనిధి ఈశ్వరా ఎంత దయా సముద్రం నువ్వు నిజంగా ఏమి నీ కర్మ అమ్మ కడుపులో పన్నెండు నెలలు పడుకోవడమా ఆ మలమూత్రాలన్నీ చుట్టూ చేరడమా నిన్ను పురుగులు కరవడమా ఆ లోపల పడు ఉండడవా అంతటా ఉండవలసినటువంటి వాడివి ఒక అమ్మ కడుపులో ఉన్నావా తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే దైవత్యే సోచ సంస్థేషు పంచసు గృహేషు కర్కటే లగ్నే వక్పతం ఇందు ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అన్నారు మహర్షి జగన్నాథం జగత్తుకు నాథుడైన వాడు సర్వలోకముల చేత నమస్కరింపబడవలసినటువంటి వాడు ఒక అమ్మ కడుపులో పన్నెండు నెలలు తల కిందకి కాళ్ళు పైకి పెట్టి పడుకున్నాడు ఎవరి కొరకు అలా పడుకుని పుడితే గాని నరుడుగాడు అలా నరుడుగా పుడితే తప్ప రావణుణ్ణి చంపడానికి వీల్లేదు అలా రావణుణ్ణి చంపితే తప్ప మన అందరి యొక్క ఏడు బాగా అందుకని మనని సంతోష పెట్టడానికి తానంత కష్టాన్ని స్వీకరించాడు ఇది ఆయన యొక్క కారుణ్యం ఈ కారుణ్యపు కదలిక అవతారంగా రామచంద్రమూర్తిగా ఈ పృథివి మీద విలిసింది ఈ భూమండలం అంతా తిరిగాడు లోకానికి ధర్మం ఏమిటో నిరూపణం చేశాడు కాబట్టి కృతేతునారసింహోబూహుత్రితాయా రఘునందన కాబట్టి రెండు విషయాల్లోనూ మీకు అర్థమైంది ఏమిటి మళ్ళీ దశావతార అవతారాల్లో ప్రధానమైన దశావతారాల్లో యుగానికి ఒకటి తప్పున ప్రధానంగా తీసుకున్నప్పుడు ప్రతి అవతారమునందు ఆయన కదలికకి కారణము కేవలము కారుణ్యమే దయచేత కదులుతాడు తప్ప లేకపోతే ఆయన కదలవలసిన అవసరమే లేదు ఆయనకి మూడవసారి ఇప్పుడు ప్రధానంగా ఇంకో యుగంలో ద్వాపరే వాసుదేవశ్చ ద్వాపర యుగంలో వాసుదేవుడుగా శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చాడు శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చినప్పుడు మరీ సౌలభ్యం మరీ చమత్కారం గోపాల బాలులతో కలిసి ఆడుకున్నాడు ఆవు దూడల వెనకాతల పరిగెత్తాడు ఆవులకి ఎద్దులకి తోకలు పట్టుకున్నాడు మట్టి తిన్నాడు అమ్మ చేత కట్టపడ్డాడు ఏమి భాగవతం నిజంగా అంత సౌలభ్యంతో కూడిన అవతారం అలా వచ్చినవాడు లోకమంతా తరించడానికి కావలసినటువంటి ప్రస్థానత్రయంలో ఒకటైన భగవద్గీతని ఉపదేశం చేశాడు మహానుభావుడై కృష్ణం వందే జగద్గురు లోకంలో జగద్గురు అయి మనకి భగవద్గీతను అందించాడు కృష్ణుడిగా ఆయన ఎందుకు కదిలేడు ఆయనకి ఏ అవసరానికి కదలవలసి వచ్చింది ఎవరైనా ప్రార్థన చేశారా కంసుడు ఉద్ధటి తట్టుకోలేకపోతున్నాం ఈశ్వర మీరు రండి వచ్చి ఆ కంసుడిని చంపండాను అడిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మరి దేని కొరకు వచ్చాడు ఆయన కేవలము దయ ఈ దయ ఎప్పటిదో తెలిసా అండి ఏ తల్లిదండ్రులకు పుట్టారో ఆ తల్లిదండ్రులు మరిచిపోయారు ఎందుకు పుట్టాడు వాళ్ళకి తాను గుర్తు చేసి ఇందుకు వచ్చానని తానే చెప్పుకున్నాడు అంత దయ అంత కృతజ్ఞత అయింది ఆ చీకట్లోకి తీసుకెళ్లి కారాగారంలో దేవకీ వసుదేవుల్ని బంధించాడు ఆ కంసుడు లోకంలో దారుణాతి దారుణమైన విషయం ఏమిటంటే భార్య ప్రసవ వేదన పడుతుంటే భర్త లేచి ఉపకారము చెయ్యలేక ఎవరినీ పిలవలేక పిలిస్తే పుట్టిన పిల్లాన్ని చంపేస్తాడేమోనని భార్య ప్రసవిస్తుంటే కళ్ళప్పగించి చూస్తూ ఉండడం తప్ప లేచి గుక్కెడు నీళ్ళివ్వలేక అంత ప్రసవ వేదనలోనూ ఆవిడ గట్టిగా నోరు కూడా ఎత్తి అరవకుండా నిప్పి భరించి ఆవిడ పిల్లాన్ని కనవలసినంత దయనీయమైన స్థితిలో ఆయన పుట్టాడు ఆయన కర్మ అలా పుట్టవలసిన అవసరం కటిక చీకటి శ్రావణమాసం అష్టమి తిథి అర్ధరాత్రి బయట వాన ఆయన యొక్క మాయ అందరూ కంసుడితో సహా నిద్రపోతున్నారు చేతులకి సంఖ్య చూస్తున్నాడు తప్ప వసుదేవుడు ఏవీ చేయలేడు పుత్ర ప్రేమ ఇంత నొప్పులు పడుతున్న దేవకీ దేవి అంత నొప్పిని అంత కష్టాన్ని ఓర్చుకుంటోంది పైకి ఏమైనా కొంచెం మూలిగితే ఎక్కడ వచ్చేస్తాడో కంసుడు అప్పుడు పుట్టాడు ఏ సామాన్యుడిగా పుట్టాడు ఏంటి ప్రకృత బాలుడిగా పుట్టలేదు అప్పుడు అది కృష్ణావతారంలో ఉన్న గొప్పతనం జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరు హు విశాలవక్షు జారు పద్మ విలాసు కంఠ కౌస్తుభమని కంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర విహారు మరుకుండల ప్రభాయుత కుంతల లలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణిందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపా విషాలు చూచి తిలకించి పులకించి చోజ్యమండి ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే నరపతనగ పిల్లవాడు ప్రాకృత శిశువుగా పుట్టినవాడు ఒక్కసారి మహానుభావుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువై ఆ కారాగారంలో ప్రకాశించి తానే దేవకీ వసుదేవులకి చెప్పారు లోకంలో ఏ పిల్లవాడు పుట్టినప్పుడు తల్లిదండ్రులు పిల్లవాడు ఏడుస్తాడు తల్లిదండ్రులు గుద్దికుంటారు ఒక్క కృష్ణావతారంలో గమ్మత్ ఏమిటో తెలుసా అండి ఆయనకి వీళ్ళు నమస్కారం చేశారు ఇద్దరు సర్వము నీలోనిదిగా సర్వాత్మ సర్వము నీలోనిదిగా సర్వాత్మ సర్వాత్మయు ఆత్మ వస్తు సంపన్నుడవ ఈ సర్వమయుడవ నీకును సర్వేశ్వర లేబులోను సంధులు వెలయన్నంది దేవకీదేవి ఈశ్వర అంతటా నిండిపోయినటువంటి స్వరూపానివి ఆత్మస్వరూపివి అటువంటి వాడివి ఇవాళ మాంసనేత్రానికి కనపడేలా నా కడుపును పుట్టావా తండ్రి ఏంది వసుదేవుడు ప్రార్థన చేశాడు అప్పుడు ఆయన అన్నాడు ఒకనుకొకప్పుడు ఇప్పటికి మూడు జన్మల క్రితం మీ ఇద్దరు కృష్ణీ సుతపుడు అనబడే పేర్లతో జన్మించారు మీ ఇద్దరు పన్నెండు వేల దివ్య సంవత్సరములు తపస్సు చేశారు నా కొరకు నేను మీకు దర్శనమిచ్చాను అతి దుర్లభమైనటువంటి మోక్షాన్ని మీరు అడగలేదు నా వంక చూసి నాలాంటి కొడుకు కావాలని అడిగారు నాలాంటి కొడుకునివ్వాలంటే నేనే తప్ప ఇంకొకడు లేడు మీరు నన్ను అడిగిన కారణానికి అంత కష్టపడి తపస్సు చేసినందుకు నాలాంటి కొడుకు కావాలని మీరు ఒక్కసారి అడిగితే మూడు మార్లు అన్నది సత్యం గనక మూడు మాటలు మీ కడుపున పుట్టాను పిల్లవాడిగా ఒకసారి మీరు పృష్ణీ సుతపుడు అన్న పేరుతో ఉంటే నేను పృష్ణి గర్భుడు అన్న పేరుతో పుట్టాను వేరొక పర్యాయం మీరు అతిథి కశ్యపుడిగా కశ్యపులుగా ఉంటే నేను వామనమూర్తిగా జన్మించాను ఇప్పుడు మీరు దేవకీ వసుదేవులుగా ఉంటే కృష్ణ పరమాత్మగా ఆవిర్భవించాను ఇది మూడవసారి ఇచ్చిన వరం సత్యం ఈసారి మీరు ప్రేమ చేతనో కొడుకనో మీ మనసుని నా దగ్గర పెట్టి నన్నే స్మరణ చేసిన కారణం చేత ఇక మీకు కూడా ఇదే చిట్ట చివరి జన్మ మీరు నాలో కలిసిపోతారు అని ప్రకృత శిశువైపు అయిపోయి వసుదేవుడితో చెప్పాడు నన్ను ఇలా తీసుకెళ్ళు అన్నాడు యమున దాటించాడు ఆ శూరికి తెరవసగను ప్రకాశోద్ధత భంగ కలిత ధరా సాగు యమున పూర్వము పయోధి త్రోవ ఇచ్చిన భంగి ఒకనాడు రామచంద్రమూర్తికి సముద్రం దారిచ్చినట్టుగా యమున కృష్ణ పరమాత్మని తీసుకుని వసుదేవుడి ఎడుతుంటే దారిచ్చేసింది ఏమి వాళ్ళకి జ్ఞాపకం ఉందా దేవకీ వసుదేవులకి ఈ పుట్టిన పిల్లాడు శ్రీ మహావిష్ణువు అని వాళ్ళకి జ్ఞాపకం లేదు వాళ్ళకి జ్ఞాపకం లేకపోయినా తను జ్ఞాపకం చేశాడు శ్రీ మహావిష్ణువుగా దర్శనమిచ్చాడు తల్లిదండ్రుల్ని కాపాడాడు ఇది మూడవ జన్మ అన్నాడు మీరు తపస్సు చేసినందుకు మూడవసారి ఆవిర్భవించాను అన్నాడు ఇప్పుడు మీరు గమనించండి మూడు సార్లు ఆయన కదలడానికి కారణం వాళ్ళు చేసిన ఒక్క తపస్సుకి ఒక్క వరానికి మూడు మాట్లు ఆయన అలా పుట్టవలసిన అవసరం ఉందా కానీ కారుణ్యం కాబట్టి ఈశ్వరుని కదలికలో అవతారము అంటే క్రిందికి దిగి దిగివచ్చుట ఎప్పుడెప్పుడలా దిగొచ్చినా అందులో ఉండేది దయ మాత్రమే దయచేత కదులుతాడు తర్వాత ఆనుషంగిక ప్రయోజనం వేరే ఉంటుంది ఆ కృష్ణ పరమాత్మగానే కౌరవల వధకి కారణమయ్యాడు ఆ కృష్ణ పరమాత్మగానే రాక్షస సంహారానికి కారణమయ్యాడు ఆ కృష్ణ పరమాత్మగానే జగదాచార్యుడై భగవద్గీత ఆవిర్భావానికి కారణమయ్యాడు ఆ కృష్ణ పరమాత్మగానే భక్తులైనటువంటి అర్జునాదులను ఉద్ధరించాడు కానీ ప్రధాన ప్రయోజనం మాత్రం కృష్ణ పరమాత్మగా ఆయన ఆవిర్భవించడం అత్యంత దయతో తన గురించి తపసు చేసినటువంటి ఆ పుష్ని సుతపుడు వీళ్ళిద్దరి కోర్కె తీర్చడానికి వాళ్ళకి జన్మల తర్వాత విస్మృతి కలిగిన జ్ఞాపకం చేసి మరీ వచ్చాడు కాబట్టి ఆయన కృతయుగంలో నరసింహుడిగా వచ్చిన త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా వచ్చిన ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడిగా వచ్చినా ఆయన కదలికకి కారణం మాత్రం దయా తర్వాత ఉంటాయి ఇంకా ఇంకా అనేక కదలికలు ఉంటాయి అవతారంలో నరసింహుడిగా చాలా కదలిక ఉంది రాముడిగా అబ్బో ఎంత కదలికుందో నీ అందరికీ రామాయణంలో విన్నది కృష్ణుడిగా ఎంత కదలికుందో ఆ కదలికలన్నిటిలోనూ ఆయన నోటితో కూడా మాట్లాడుతూ ఉంటాడు చెప్తూ ఉంటాడు రాముడిగా ఎంతో ప్రబోధం ఉంది ఆయన మాట్లాడినటువంటి విషయాలు అనేక ఉన్నాయి రామో దీర్ణాభిభాషతే ఆ మాట ఒక్కడ చాలు నాకు రెండు మాటలు తెలియవమ్మా అన్నాడే నేను ఏకపత్ని వ్రతుణ్ణి అన్నాడు మనుష్యులు ఎలా బ్రతకాలో ఆయన నేర్పి చూపించాడు అలా మాట్లాడి చూపించాడు కృష్ణుడు సరే భగవద్గీతనే ఉపదేశం చేశాడు ఇలా కృతయుగంలో నరసింహుడిగా త్రేతాయుగంలో రాముడిగా ద్వాపర యుగంలో కృష్ణుడిగా ఎవరు కదిలి అవతార స్వీకారం చేశారో వాడే కలియుగంలో కూడా కదిలి వెంకటేశ్వరుడిగా వచ్చాడు కలౌ వేంకటనాయక కలియుగంలో ఆయనే వెంకటనాయకుడిగా వచ్చాడు